అండి, ఈరోజు అప్డేట్ వచ్చి గాడ్ ఆఫ్ వార్ మూవీ గురించి. అసలు ఈ గాడ్ ఆఫ్ వార్ మూవీ అసలు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయ్యింది, ఎవరిది ఫస్ట్ ఈ మూవీ అనేది ఫస్ట్ నుంచి మనం డిస్కస్ చేద్దాం. మొదటగా దర్శకుడు త్రివిక్రమ్ ఈ సినిమాను అల్లు అర్జున్కి వినిపించడం జరిగింది. ఈ స్క్రిప్ట్ అల్లు అర్జున్ కూడా బాగా నచ్చింది. ఆయన కూడా చేస్తారని మాట కూడా ఇచ్చారు. నిజానికి గాడ్ ఆఫ్ వార్ పుష్ప 2 సినిమా తర్వాత చేయాల్సిన ప్రాజెక్ట్. ఆ మధ్య మనం వార్తలు కూడా చూసాం, త్రివిక్రమ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ ఒక మైథలాజికల్ మూవీ చేస్తున్నాడు అని. కానీ అల్లు అర్జున్ ఆ ప్రాజెక్ట్ను పక్కన పెట్టి అట్లీతో ప్రాజెక్టు సెట్ చేసుకున్నాడు. తర్వాత త్రివిక్రమ్ ఇదే స్క్రిప్ట్ను జూనియర్ ఎన్టీఆర్కు వినిపించాడు. జూనియర్ ఎన్టీఆర్ కూడా బాగా నచ్చింది. తర్వాత ఈ ప్రాజెక్టును జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడు అనడంతో మళ్ళీ అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పిఆర్ టీం రంగంలో దిగి ఆ ప్రాజెక్టును అల్లు అర్జున్కు వచ్చేలా ట్రై చేస్తూనే ఉన్నారు. మనం ఆ మధ్య ఇంటర్వ్యూలో కూడా చూసాం, బన్నీవాసు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు ఇరువురి ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో భీకరమైన మాటల యుద్ధం జరుగుతుంది. గాడ్ ఆఫ్ వార్ ఈ సినిమాకి మా హీరోనే సెట్ అవుతాడని అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటుంటే, లేదు మా హీరోనే సెట్ అవుతాడంటూ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటున్నారు. మరోపక్క ఇరు వర్గాల ఫ్యాన్స్ మధ్య ఈ వార్ అనేది దాదాపు 2 నెలలుగా జరుగుతూనే ఉంది. అయితే రీసెంట్గా నాగవంశీ ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. అందులో జూనియర్ ఎన్టీఆర్ గారితో మీ ప్రాజెక్ట్ ఎప్పుడు అని అడగ్గా ఆయన త్వరలో అనౌన్స్ చేస్తాం అన్నారు. దీంతో ఈ గాడ్ ఆఫ్ వార్ అనేటువంటిది ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడు అంటూ ఒక పక్క ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంతోషంలో ఉన్నారు. ఇప్పుడు దానికి విరుద్ధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా వాళ్ళని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అదేవిధంగా మరోపక్క బన్నీవాస్ మళ్ళీ రీసెంట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు అల్లు అర్జునే చేస్తాడు, హీరోల మధ్య మంచి వాతావరణం ఉంది, సో ఖచ్చితంగా ఈ సినిమాని అల్లు అర్జునే చేస్తాడు అంటూ ఇండైరెక్ట్గా చెప్పాడు అనమాట. సో దాంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా మరోపక్క ఈ సినిమా మా వాడిదే మా వాడే చేస్తాడు అంటూ మరలా ఇంకొక పక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పై వారికి దిగుతున్నారు. సో ఇలా ఉంటున్న తరుణంలో రీసెంట్గా ఇన్సైడ్ వర్గాల నుంచి వచ్చినటువంటి వార్త ఏంటంటే, దర్శకుడు త్రివిక్రమ్ గాడ్ ఆఫ్ వార్ అనేటువంటి ఈ స్క్రిప్ట్ను పక్కన పెట్టి అల్లు అర్జున్ మరియు జూనియర్ ఎన్టీఆర్తో 2 కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలని ఆలోచిస్తున్నారట. ఎందుకంటే ఆయన ఇద్దరు హీరోలతో చాలా సన్నిహితంగా ఉండటం వల్ల వారిలో ఎవరిని కూడా నిరుత్సాహపరచకూడదు అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చారట. అయితే మరి గాడ్ ఆఫ్ వార్ సినిమా ఎవరితో తీస్తారు అంటే వేరే హీరోతో తీస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నారట మన త్రివిక్రమ్ గారు. అయితే ఇప్పుడు సడన్ గా వినిపిస్తున్నటువంటి పేరు రామ్ చరణ్. ఈ గాడ్ ఆఫ్ వార్ సినిమాలో రామ్ చరణ్ గారు నటిస్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ గారు అల్లూరి సీతారాముడి పాత్రలో కనిపించారు. కానీ నార్త్ ఆడియన్స్ మాత్రం రామ్ చరణ్ గారిని శ్రీరాముడు గాని కొలిచారు. ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు ప్రతి ఒక్కరూ జూనియర్ ఎన్టీఆర్ అలాగే అల్లు అర్జున్ కంటే రామ్ చరణ్కే ఈ మురుగన్ క్యారెక్టర్ బాగుంటుందని కోరుకుంటున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాతో పాటు మరో 2 ప్రాజెక్టులు సెట్ చేసుకున్నాడు. అదేవిధంగా అల్లు అర్జున్ కూడా అట్లతో సినిమా చేస్తూనే మరొక 4 ప్రాజెక్టులు సెట్ చేసుకున్నాడు. కానీ రామ్ చరణ్ మాత్రం ప్రస్తుతం పెద్ద సినిమాతోనే బిజీగా ఉన్నాడు. ఇదైన తర్వాత ఖచ్చితంగా సుకుమార్తో సినిమా ఉంటుంది. సుకుమార్ ప్రాజెక్టు తర్వాత రామ్ చరణ్ గారు ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టును అంగీకరించలేదు.
త్రివిక్రమ్ ఈ కథను రామ్ చరణ్ గారికి వినిపిస్తే ఎలా ఉంటుందో చూడాలి అని సగటు ఆడియన్గా చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకే త్రివిక్రమ్ ఏం ఆలోచిస్తున్నారు? అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ త్రివిక్రమ్ నిర్ణయాన్ని అంగీకరిస్తారా? త్రివిక్రమ్ ఏ హీరోతో గాడ్ ఆఫ్ వార్ సినిమాని చేస్తే బాగుంటుందంటారు? ఒకవేళ అలా చేస్తే ఏ హీరోని నిరాశపరుస్తారు? లేదా ఇద్దరిని పక్కన పెట్టి రామ్ చరణ్తో సినిమా చేస్తారా? తెలియాలంటే ఖచ్చితంగా ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. చివరిగా వీడియో ఎండ్ చేసే ముందు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ మూడు ఫోటోల్లో మురుగన్గా ఎవరు బాగా సెట్ అయ్యారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.